ఏంటి అమ్మా, ఏం వైద్యం కావాలి?
నరాలు బాగా పెయిన్ వస్తున్నాయండి.
ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఎంత ఈ మధ్యన ఎంతకాలం నుంచి?
లేదండి, సిక్స్ మంత్ అవుతుందండి. సిక్స్ మంత్ అవుతుందండి, ఆగస్ట్ నెల నుంచి అండి.
ఈ ఐదు ఆరు నెలల నుంచే. అంత
ఫైవ్ ల్యాక్స్ అడిగారండి హైదరాబాద్ లిమ్స్ హాస్పిటల్.
హైదరాబాద్ నిమ్స్కి వెళ్ళారా?
వెళ్ళాను.
ఐదు లక్షలు అడిగారు వాళ్ళు అది ట్రీట్మెంట్కి.
అవునండి.
చిన్నప్పుడు ఏమి లేదు.
లేదండి.
ఏం చదువుకున్నావు నువ్వు చిన్నప్పుడు?
టెన్త్ క్లాస్ అండి.
మా ఇప్పుడు ఇప్పుడు నడవలేవా అసలు?
కొంచెం స్లో నడుస్తానండి. ఇక్కడ న్యూ లైఫ్ హాస్పిటల్ అండి.
ఏమన్నారు మళ్ళీ తర్వాత నిమ్స్కి వెళ్ళారా?
న్యూ లైఫ్ హాస్పిటల్ భీమవరం రాశారండి. వెళ్ళాను.
ఏంటి కంప్లైంట్ ఏంటన్నారు?
కంప్లైంట్ నరాలు కొంచెం వీక్నెస్గా ఉన్నాయన్నారండి. దాని మూలన మంగళగిరి రాసిచ్చారండి.
మరి ఐదు లక్షలు అన్నారు కదా, ఏం చేస్తారని వాళ్ళు?
అంటే ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వమని చెప్పారండి.
అంటే సర్జరీ ఏమైనా చేస్తారా?
చేస్తారు.
ఇప్పుడు మీరు ఏమి ఎయిమ్స్కి అడుగుతున్నారా?
అవునండి.
ఐదు లక్షలు ఉంటే కనుక నేను అవుతుంది మరి కొంచెం ఆ ఎస్టిమేషన్ తీసుకొస్తే మినిమం ఒక మూడు లక్షల వరకు నేను ఇప్పిస్తాను గ్యారంటీ. మిగిలింది ఏదైనా ఉంటే నేను కూడా హాస్పిటల్ రిక్వెస్ట్ చేస్తాను. లేదంటే ఒకవేళ ఎయిమ్స్కి వెళ్తానంటే నేను చెప్తాను, ఎయిమ్స్లో జాయిన్ చేసుకుంటారు, డబ్బులు ఏమి ఉండదు, చూసుకోండి. నీకు రెండు ఆప్షన్స్. ఓకే, ఎయిమ్స్ పంపించమంటే పంపిస్తాను. మరి ఎయిమ్స్కి వెళ్తారా?
లిమ్స్లో వెళ్తాం.
ఒక లెటర్ ఒకటి చేసేవ్వండి అక్కడ సూపరింటెండెంట్ వాళ్ళకు లెటర్ ఒకటి ఇచ్చి ఎస్టిమేట్ చేసి ఇమ్మనండి. ఒక లెటర్ ఇస్తే వెళ్తే మీరు అక్కడ చూపించుకుని ఆ ఎస్టిమేషన్ చేసి పెట్టరమ్మా, అది ఎట్లా చేయాలంటే చెప్తారు. ఏ.
ఆ.